హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఒక్క పొద్దున్నారండి. తెలంగాణలో ఒక్క పొద్దు అంటారు, దాన్నే ఉపవాస దీక్ష అని కూడా అంటారు. ఇప్పుడు సాయంకాలం సూర్యాస్తమయం అయ్యే సమయానికి ఆ భార్య కొడుకు ఉపవాస దీక్ష విరమిస్తున్నారు. దాని గురించి ఇవన్నీ సిద్ధం చేసి పెట్టినాము. పూజ చేశారు ఇప్పుడే. మహాశివుని స్ఫటికలింగానికి పంచామృతంతో అభిషేకం చేసి ఇప్పుడే పూజ ముగించారు. వాళ్ళు దీక్ష విరమించే ముందు ఒకసారి వీడియో తీద్దామని తీశాను. మీ అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. మా తెలంగాణలో ఇప్పుడు సాయంత్రం పూట ఇట్లా ఫ్రూట్స్ తోటి దీక్ష విరమిస్తారు. రేపు పచ్చి పులుసు తోటి ఉదయం అన్నం తిని ఫైనల్గా దీక్ష విరమిస్తారు. రేపు కూడా మళ్ళీ నేను పచ్చి పులుసుతోటి ఏ విధంగా దీక్ష విరమిస్తాను అనేది చూపిస్తాను. పసుపన్నం పచ్చి పులుసుతోటి దీక్ష విరమిస్తారు. ఇప్పుడు ఖర్జూరాలు, అరటి పండ్లు, మిగతా 2-3 రకాల ఫ్రూట్స్ తోటి ఒక్క పొద్దు ఇడుస్తారు. Thank you.